కలల శక్తి రేపటి ప్రపంచం వైపు అనే ఒక ఆసక్తికరమైన రచన ఉంది.
హ్మ్.
దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
అసలు కలలంటే ఏమిటి? కేవలం నిద్రలో మెదడు ఆడే ఆటలా, లేక దాని వెనక ఇంకా ఏమైనా ఉందా?
మంచి ప్రశ్న.
ఈ రచన మొదట్లోనే ఒక ఒక బలమైన వాదనతో మొదలవుతుంది. కలలు కేవలం బొమ్మలు కావు, అవి మన లోపలి ప్రపంచపు గొంతుకలు అని.
అవును.
అంటే మనకు పూర్తిగా అర్థం కాని ఒక భాషలో మన భావాలను, అవసరాలను, ఆ, కొన్నిసార్లు భవిష్యత్ సూచనలను కూడా ఇస్తాయని ఇది అంటోంది. ఇది కొంచెం వింతగా అనిపిస్తుంది కదా?
నిజమే, సాధారణంగా మనం అలా ఆలోచించం. ఈ మూలం కలలను కేవలం మానసిక చలనచిత్రాలుగా చూడదు.
మరి ఎలా చూస్తుంది?
మన అంతరాత్మ లోతుల్లోకి ఒక కిటికీలా చూస్తుందన్నమాట.
హ్మ్.
నిద్రలో మనల్ని పలకరించే ఈ కలలు కొన్నిసార్లు అద్భుతంగా ఉంటాయి, కొన్ని భయాన్ని కలిగిస్తాయి, మరికొన్ని ఏమో మరిచిపోయిన ఆశలను గుర్తుకు తెస్తాయని కూడా చెబుతుంది.
హ్మ్. ఉదాహరణకి?
ఉదాహరణకు ఆ, పోగొట్టుకున్న వస్తువు కలలో కనిపించడం, లేదా ఒక సమస్యకు పరిష్కారం అకస్మాత్తుగా కలలో స్ఫురించడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాకపోవచ్చు అంటుంది ఈ రచన.
ఓహో, ఇక్కడే అసలు విషయం మొదలవుతుందనిపిస్తుంది. ఎందుకంటే కలల గురించి రకరకాల అభిప్రాయాలున్నాయి కదా.
అవును, చాలానే ఉన్నాయి.
ఈ రచన కూడా దాన్ని ఒప్పుకుంటుంది. కొందరు ఇవి కేవలం న్యూరాన్ల చర్య వల్ల వచ్చే అర్థం లేని అంటే.
మరికొందరు జీవితానికి దారిచూపే సంకేతాలని బలంగా నమ్ముతారు.
సరిగ్గా. మరి ఈ రెండు వాదనల మధ్య ఈ రచన ఎలా ఎలా బ్యాలెన్స్ చేస్తుంది?
అదే ఇందులో ముఖ్యమైన పాయింట్. ఈ భిన్నాభిప్రాయాలను చెబుతూనే ఈ మూలం ఒక నిజాన్ని గట్టిగా నొక్కి చెబుతుంది. కలల్లో శక్తి ఉంది.
శక్తి.
అవును, ఇది కేవలం నమ్మకం కాదు, గమనించాల్సిన విషయమని అంటుంది. ఆ శక్తిని గుర్తించి అర్థం చేసుకోవడం ముఖ్యమని వాదిస్తుంది.
అంటే యాదృచ్ఛికం అనే వాదనను పక్కన పెట్టకుండానే వాటిలో ఏదో శక్తుందని చెప్తుందా?
అవును, వాటిలో అంతర్లీనంగా ఉండే ఆ శక్తిని మనం విస్మరించకూడదు అని అంటోంది.
సరే, మరి ఎలాంటి శక్తి గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ? కేవలం మనోబలాన్ని పంచేదా, లేక ఇంకేమైనా ఉందా?
ఈ రచన ప్రకారం ఈ శక్తి ఆమ్, చాలా రకాలుగా పనిచేస్తుంది.
అంటే?
మన గాయాలను మాన్పడానికి, అంటే బహుశా మానసిక గాయాలు కావచ్చు.
హ్మ్, ఓకే.
అలాగే కొత్త ఆలోచనలను సృష్టించడానికి, క్రియేటివిటీకి అన్నమాట.
ఆ, ఇది విన్నాం. చాలా ఆవిష్కరణలు కలల వల్లే వచ్చాయని అంటారు కదా?
నిజమే. ఈ రచన ఆ విషయాన్ని కూడా గుర్తుచేస్తోంది. చివరికి ఇది కొంచెం ఆశ్చర్యంగా అనిపించొచ్చు, ప్రపంచాన్ని మార్చడానికి కూడా దోహదపడే శక్తి అని ప్రస్తావిస్తోంది.
ఒక నిమిషం, ప్రపంచాన్ని మార్చడమా? ఒకరి కల ప్రపంచాన్ని ఎలా మారుస్తుంది? ఇది కొంచెం అతిశయోక్తిగా లేదా?
మంచి ప్రశ్న అడిగారు. ఇది నేరుగా ఒక కల వచ్చి అద్భుతం చేసేస్తుందని చెప్పడం లేదు.
మరి?
బదులుగా వ్యక్తులు తమ కలల ద్వారా పొందే అంతర్దృష్టి, ప్రేరణ లేదా పరిష్కారాలు అవి వాళ్ల చర్యలను ప్రభావితం చేస్తాయని సూచిస్తోంది.
ఓకే, అంటే
చేయడానికి ప్రేరేపించవచ్చు.
కార్యకృతగా మార్చవచ్చు.
అలాగా.
లేదా ఒక కొత్త టెక్నాలజీకి సంబంధించిన ఆలోచన కలలో మెరిసిందనుకోండి, అది ఒక ఆవిష్కరణకు దారితీయవచ్చు.
హ్మ్.
ఇలాంటి వ్యక్తిగత మార్పులు, వ్యక్తిగత సృష్టులు ఇవి సమూహంగా మారినప్పుడు అవి సమాజంలో, చివరికి ప్రపంచంలో పెద్ద మార్పులకు కారణమవుతాయని ఈ రచన భావన. వ్యక్తిగతం నుండి సామూహిక మార్పు వైపు చూస్తోందన్నమాట.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. అంటే వ్యక్తిగత స్థాయిలో కలల శక్తిని గుర్తించి దాన్ని ఆచరణలో పెడితే అది పెద్ద ప్రభావం చూపుతుంది అని అంటోంది.
సరిగ్గా.
మరి దీని మొత్తం సారాంశమేమిటి? మనం దీని నుండి ముఖ్యంగా ఏం తీసుకోవాలి?
సారాంశమేమిటంటే, నిద్రను కేవలం విశ్రాంతిగా చూడకండి, అదొక అన్వేషణకు అవకాశమని చూడమని ఈ రచన మనల్ని ప్రోత్సహిస్తోంది.
కలలు కనమని చెబుతోందా?
అవును. కలలు కనండి, వాటిని గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి, వాటి గురించి ఆలోచించండి. ఎందుకంటే అవి కేవలం మీ పర్సనల్ ఫీలింగ్స్కు అద్దం పట్టడమే కాదు, అంతకంటే పెద్దదానికి సంకేతాలు కావచ్చు.
కాబట్టి ఈ రాత్రి నిద్రపోయే ముందు ఈ రచన మన ముందుంచిన ఒక ఆలోచనను గుర్తుంచుకోవాలి అంటారు.
హ్మ్.
మనం కనే కలలు కేవలం మనకోసమే కాకపోవచ్చు, అవి మన అంతరాత్మ నుండి వస్తున్న సందేశాలు కావచ్చు.
అవును. లేదా మనతో పాటు మన చుట్టూ ఉన్న ప్రపంచ భవిష్యత్తుకు సంబంధించిన సూచనలు కూడా కావచ్చు. ఈ రచన మనల్ని ఒక ప్రశ్నతో వదిలేస్తుంది.
ఏమిటది?
మన కలలలో నిద్రపోతున్న ఆ అపారమైన శక్తి ఏమిటి? దాన్ని మనం ఎలా బయటకు తీయగలం? అది కేవలం ఊహ, లేక నిజంగా మన జీవితాలను, మన ప్రపంచాన్ని మార్చగలదా?
మ్మ్, ఆలోచించాల్సిన విషయమే.
అవును.
కాబట్టి చివరిగా ఒక ఆలోచన రేకెత్తుద్దాం. ఈ రాత్రి కళ్ళు మూసుకున్నప్పుడు, మీ కలల ప్రపంచంలోకి వెళ్తున్నప్పుడు, అది కేవలం యాదృచ్ఛిక దృశ్యాల కలగాప్లగం కాకుండా మీ అంతర్దృష్టి రేపటి గురించి ఏం చెప్పడానికి ప్రయత్నిస్తోందో గమనించే ప్రయత్నం చేయండి.
అది మీ భవిష్యత్తు గురించే కావచ్చు.
లేదా మనందరి భవిష్యత్తు గురించిన ఒక ముఖ్యమైన క్లూ కూడా కావచ్చు.